అందరికీ నమస్కారం నా పేరు అమ్మడిన కులాయప్ప నేను చెక్కభజన మార్చారు అండ్ శ్రీ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శిగా గత ఐదు సంవత్సరాలుగా కొనసాగుతున్నాము మరి ఈ కోదండరామ చెక్క భజన కళాకారుల అభివృద్ధి సంఘం ఇప్పటికి స్థాపించి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆరో సంవత్సరం లేక అడుగు పెడతా సందర్భంగా అనంతపురంలోని కార్క్లాక్ పక్కన ఉన్నటువంటి పెన్షనర్ భవన్లో మరి ఐదవ వార్షికోత్సవాలు ఆవిర్భావ వార్షికోత్సవాలు జరుపుకోవడం జరిగింది దీనికి సంబంధించి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి కళాకారులకు కళాభిమానులకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము గత ఐదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం జులై ఇరవై రెండవ తారీఖు ఇరవై లేదా ముప్పై మంది కళాకారులకు ఆవిర్భావ దినోత్సవ వార్షికోత్సవాల సందర్భంగా ఘనంగా సన్మానాలు చేస్తూ వస్తున్నాము అదే మాదిరిగా ఈ సంవత్సరం కూడా జూలై ఇరవై రెండు సోమవారం పక్కన పెన్షన్ భవనంలో దాదాపు ఒక అరవై డెబ్భై మందికి కళాకారులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా లలిత లలిత కళా పరిషత్ ప్రెసిడెంట్ గారు డాక్టర్ సుబ్బయ్య గారు అలాగే ఎస్సీ ఎస్టీ జేఎస్సీ నాయకులు సాకేహరి గారు అలాగే ముక్కోటి అంబా సేవా ట్రస్ట్ చైర్మన్ దంపట్ల శివ గారు అలాగే విజయశ్రీ సాంస్కృతిక సేవా సంస్థ విజయవా విజయవాడ వారు బండారు నరసింహారావు గారు అలాగే జయభ్రీం నాయ నాయకులు త్రిపాల్ త్రిపాల్ గారు అదేవిధంగా కళాకారులు నాలుగు జిల్లాల నుంచి ఈ కార్యక్రమానికి వస్తున్నారు మరి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము అదేవిధంగా ఈ చెక్క భజన ప్రాచీనమైన చెక్క భజన ఈ ప్రాచీనమైన చెక్క భజనకు ఇంతవరకు ఒక గుర్తింపు లేదు డప్పు కళాకారులకు గుర్తింపు ఉంది చర్మకారులకు గుర్తింపు ఉంది మరి మేము మారుమూల ప్రాంతాలలో చెక్కభజనలు నేర్పిస్తున్నాం కుల మతాలు అతీతంగా వర్గ విభేదాలు లేకుండా ఆ పల్లెలను వంటి పల్లె ప్రజలను ఒక్కటిగా చేసి ఒక చెక్క భజన రూపంలో వాళ్ళందరినీ కుమ్మడిగా ఒక తాటిపై తెస్తూ ఈ చెక్క భజన కార్యక్రమాలు చేస్తున్నామని మాకు ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఆసరా కానీ జీవనోపాధి కానీ మాకు కల్పించడం లేదు మరి గతంలో ఏమి జరిగిన ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వము గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు గురుక అనంతపురం జిల్లా చెక్కభజన కళాకారులందరి తరఫున ఆయన గారిని ఏడుకుంటున్నాము సార్ ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి ఎంతోమంది మారినా కూడా ఈ చెక్క భజన కళాకారుని ఆదుకున్న పాపన లేదు దయచేసి మీరైనా ఈ చెక్క భజన కళాకారుల మీద దయ చూపించి మమ్మల్ని ఆదరిస్తారని మాకు జీవనోపాధి కల్పిస్తారని కూడా మిమ్మల్ని ఏడుకుంటున్నాం గుర్తింపు కార్డులు ఇచ్చారు గత ప్రభుత్వంలో ఎక్కడే కానీ మాకు ఏమీ లేదు అర్హత లేని పెన్షన్లు మంజూరు చేస్తున్నారు ఐడెంటిటీ కార్డులు ఇస్తున్నారు మళ్ళీ అన్ని అర్హతలు ఉన్నావా మా చెక్క భజన కళాకారులకు ఎక్కడ కానీ విలువ లేదు ఒక డిపిఆర్ఓ ఆఫీసు పోతే డప్పు కళాకారునివే అంటారు కానీ మీరు జానపద చక్క కళాకారులు అన్నారు అలాంటి విలువ పెంచుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు ఈరోజు కూడా మా మిత్రులు ముఖ్యమంత్రి గారిని కలిశారు మరి ఆయన ఏం చెప్తారో ఇంకతో నేను కూడా తొందరలోనే గౌరవనీయులైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని శ్రీ కోదండరామ చెక్కభజన కళాకారుల ఆధ్వర్యంలో తొందరలోనే కలుస్తున్నాము ఆయన కూడా మా చెక్క భజన కళాకారుల మీద దయ చూపిస్తారని ఆశిస్తున్నాము మరి ఈ ఐదవ వార్షికోత్సవాల సందర్భంగా డిపిఆర్ఓ గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు మరి జిల్లా అటువంటి కాకుండా రాయసీమ జిల్లా లేనటువంటి ఉమ్మడి చిత్తూరు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లా సత్యసాయి జిల్లా మరి నాలుగు జిల్లాల నుంచి కూడా కళాకారులు వస్తున్నారు ఈ యొక్క కార్యక్రమానికి మా మరి అలాగే ముక్కోటి అంబికా శివ ట్రస్ట్ సేవా సంస్థ చైర్మన్ గారు కళాకారులకు భోజన వసతి మంచి నీటి సౌకర్యం కూడా ఆయన కల్పిస్తున్నారు ఆయన కూడా మా చక్కబరిన కళాకారుల సహా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము దయచేసి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగిన కళాకారులు అందరూ సమకూర్చుకొని మీరంతా కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాము ఈ కార్యక్రమంలో సినిమాల అధ్యక్షులు నాగరాజు గారు అలాగే జిల్లా కార్యదర్శి ఇంద్ర మల్లికార్జున గారు కూడా ప్రత్యేక